ఓం గురుబ్రహ్మ గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. ఓం వసుదేవసుతం దేవం కంసచాణూరమర్దనం దేవకీ పరమానందం కృష్ణం వందే జగద్గురుం. శ్రీకృష్ణార్పణమస్తు.
నమః. శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీమద్ భగవద్గీత అర్జున విషాద యోగము శ్లోకము నలభై ఆరు. యది మాం అప్రతీకారం అశస్త్రం శస్త్రపాణయః ధార్తరాష్ట్రాః రణే హన్యుః తన్మే క్షేమతరం భవేత్. శ్లోకంలో నుంచి భావాన్ని పరిశీలించినట్లయితే, యది మాం అప్రతీకారం అశస్త్రం శస్త్రపాణయః. యది అంటే ఒకవేళ, యది అనే పదానికి అర్థము ఒకవేళ, అశస్త్రం అంటే శస్త్రములు అన్నీ త్యజించినట్టి, ఆయన శస్త్రాలన్నీ వదిలేశాడు కదా, శస్త్రములన్నీ త్యజించినట్టి. అప్రతీకారం అంటే ప్రతీకారం చేయకుండా ఉన్నటువంటి, మాం నన్ను అంటే ఒకవేళ శస్త్రములన్నీ వదిలిపెట్టి ప్రతీకారం చేయకుండా ఉన్న నన్ను, శస్త్రపాణయ దార్థరాష్ట్రాః శస్త్రములు చేత ధరించి ఉన్న ధృతరాష్ట్ర పుత్రులు, రణే హన్యుహు ఈ సమరంలో నన్ను చంపిన వారైనా కూడా, తన్ మే క్షేమతరం భవేత్ అది నాకు శ్రేయస్కరమే అగును అనేసి అర్జునుల వారు తీర్మానించుకున్నారు. అంటే నేను ఆయుధములను పక్కన పెడుతున్నాను, నన్ను వాళ్ళు కొట్టినా చంపినా నేను తిరిగి కొట్టను, నేను తిరిగి చంపను. ఇటువంటి పరిస్థితుల్లో నన్ను ధృతరాష్ట్ర పుత్రులు ఆయుధాలను ధరించి ఈ యుద్ధములో నన్ను సంహరించినా కూడా నాకు అది చాలా క్షేమతరము అని నేను భావిస్తున్నాను అని అర్జునుల వారు తీర్మానించుకున్నారు. ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీమద్ భగవద్గీత అర్జున విషాద యోగము శ్లోకము నలభై ఏడవ శ్లోకం. సంజయ ఉవాచ ఏవముక్త్వార్జున సంఖ్యే రథోపస్థ ఉపావిశత్ విసృజ్య సశరం చాపం శోక సంవిఘ్న మానసః. నుంచి భావాన్ని పరిశీలించినట్లయితే సంజయ ఉవాచ, సంజయులు వారు చెప్తూ ఉన్నారన్నమాట.
సంఖ్యే ఏవ ముక్త్వార్జున సంఖ్యే, ఇందులో సంఖ్యే అంటే ఈ రణభూమి యందు, రణభూమిని సంఖ్యే అని చెప్తారనమాట. శోక సంవిఘ్న మానస, శోకము చేత సంవిఘ్నం అంటే కలత చెందిన, మానస అంటే మనస్సు కలవాడు. ఎవరు? అర్జున, అర్జునుల వారు. ఏవం ఉక్త్వా, ఏవం అంటే ఈ విధముగా, ఉక్త్వా అంటే పలికి, సశరం అంటే బాణములతో కూడిన, శరములు అంటే బాణములు, సశరం అంటే బాణములతో కూడిన, చాపం అంటే ధనస్సును, విసృజ్య వదిలివేసి, రథో ఉపస్థే రథములో, ఉపా విసత్, విసత్ అంటే కూర్చోవడము, ఉపా విసత్ అంటే చతికిల పడడం అనమాట. అంటే ఈ యొక్క రణభూమిలో అర్జునుల వారి పరిస్థితి ఎలా ఉందంటే శోక సంవిఘ్న మానసుడై, అంటే శోకము చే మనసు బాగా కలత చెందడం వలన పై విధంగా ఇంతకు ముందు చెప్పిన విధంగా పలికి బాణములతో కూడిన తన ధనస్సును వదిలివేసి చతికిల పడ్డాడు. రాగ మోహ రాగ మోహ శోకాలు ఏవైతే ఉంటాయో ఇవి పూర్తిగా లోపలికి చొర పడడం ద్వారా ఏమవుతుందంటే బుద్ధి నశించిపోయింది, పూర్తిగా నశించిపోయింది. బుద్ధి పోతే మనస్సు నశించిపోతుంది, మనస్సు లేకుంటే ఇంకా కర్మ జ్ఞానేంద్రియాలు కూడా పనిచేయవన్నమాట. ఇక్కడ శోక సంవిఘ్న మానస, ఇక్కడ ఏంటంటే ఈ రెండింటిని రాగము శోకానికి సంకేతంగా చెప్తారు పెద్దలు. శోక సంవిఘ్న మానస అంటే శోకం అంటే అక్కడ తెలుస్తూ ఉంది, శోకం వచ్చేసింది. ఎందుకు శోకం వచ్చిందంటే రాగం వలన శోకం వచ్చిందని స్పష్టంగా అర్థమవుతుంది. విసృజ్య సశరం చాపం, దీన్ని మోహానికి సంకేతం అంటారు. అంటే చేయవలసిన ధర్మాన్ని అధర్మంగాను, అధర్మాన్ని ధర్మంగాను ఏదైతే బుద్ధి భ్రమింపజేస్తుందో దీన్నే మోహం అని చెప్తారు. యుద్ధము చేయవలసిన అర్జునుల వారు ఆ యొక్క ధనుస్సును పట్టుకొని బాణమును వేయాల్సింది, ఇది ధర్మము. ఇప్పుడు బుద్ధి ఏం చేసింది? అధర్మాన్ని చూపిస్తూ ఉంది. కాబట్టి ఆయన ఏం చేశాడు? విసృజ్య సశరం చాపం, ధనస్సుని బాణాలని వదిలిపెట్టేసి చతికిల పడ్డాడు అనేసి మనకు ఈ శ్లోకం ద్వారా తెలుపుతూ ఉన్నారనమాట. ఓం తత్ సత్ ఇతి శ్రీ మహాభారతే శత సాహస్ర్యాం సంహితాయాం వైయాసిక్యాం భీష్మ పర్వణి శ్రీమద్భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే అర్జున విషాద యోగో నామ ప్రథమోధ్యాయః.
ఓం అంటే పరబ్రహ్మ వాచకం అని అందరికీ తెలుసు. తత్ ఆ పరబ్రహ్మ ఎవరైతే ఉన్నారో, సత్ అంటే సత్యము, ఆ పరబ్రహ్మ సత్యము నిత్యం అనేసి చెప్తూ ఉంటుంది. ఇతి అంటే ఇప్పటి వరకు మనం చెప్పుకున్నదంతా కూడా శ్రీ మహాభారతే, మహాభారతంలో ఉంది. శత సాహస్ర్యాం, సహస్రము అంటే వెయ్యి, శత అంటే వంద, వంద ఇంటూ వెయ్యి is equal to లక్ష, అంటే లక్ష శ్లోకాలు ఉన్నాయి. అందుకే సంహితాయాం, మహాభారతాన్ని సంహిత అంటారు, అంటే మహాభారతంలో లక్ష శ్లోకాలు ఉన్నాయి. వైయాసిక్యాం అంటే వ్యాస ఆఖ్యాం, అంటే వ్యాస భగవానుల వారు, వ్యాస మహర్షి వారు రాశారు కాబట్టి వైయాసిక్యాం అంటే వ్యాస మహర్షి ప్రణీతము, అంటే వ్యాసుల వారి చేత వ్రాయబడ్డ. ఎక్కడ ఉంది అని పరిశీలించినట్లయితే మహాభారతంలో భీష్మ పర్వణి, భీష్మ పర్వంలో మనకు శ్రీమద్ భగవద్గీత ఉంది. శ్రీమద్ భగవద్గీతాసు ఉపనిషత్సు, భగవంతుని మాట భగవానుల వారు చెప్పారు. మద్ భగవద్గీత భగవానువాచ అని వస్తుంది. ఇదంతా కూడా భగవానుల వారు ఉపనిషత్తులలో నుంచి పదకొండు వందల ఎనభై ఉపనిషత్తులు ఉంటే మనకు ప్రస్తుతం నూట ఎనిమిది లభ్యమవుతున్నాయి. అన్ని ఉపనిషత్తుల సారాన్ని మనకు అందించారన్నమాట భగవానుల వారు. బ్రహ్మ విద్యాయాం, బ్రహ్మ విద్య అంటే ఏంటంటే పరబ్రహ్మతత్వాన్ని, జీవతత్వాన్ని, ఈ జీవుడే పరబ్రహ్మ అని ఏదైతే విద్య ఉంటుందో దానినే బ్రహ్మ విద్య అంటారు. యోగ శాస్త్రే, యోగము అంటే ఇప్పుడు మనం చెప్పుకున్నట్టు జీవుడిని ఆ పరమాత్మతో కలిపే ప్రక్రియ ఏదైతే ఉంటుందో దీనినే యోగ శాస్త్రము అని చెప్తారనమాట. శ్రీ కృష్ణార్జున సంవాదే, శ్రీకృష్ణ భగవానుల వారిని కూటస్థ చైతన్యం అని చెప్తారనమాట. అర్జునుల వారిని జీవతత్వం అని చెప్తారనమాట. కూటస్థ చైతన్యం ఏదైతే ఉంటుందో ఆ జీవతత్వానికి చెప్తూ ఉంటుందన్నమాట. అర్జున విషాద యోగో నామ, అర్జున విషాద యోగం అనేది ప్రథమ అధ్యాయం కాబట్టి అర్జున విషాద యోగో నామ ప్రథమోధ్యాయ. ఇక్కడ విషాదము యోగము ఎందుకైందంటే అక్కడ ప్రశ్న వచ్చింది కాబట్టి, అర్జునుల వారు విషాదం చెందారు కాబట్టి అర్జునుల వారి విషాదము సమస్త మానవాళికి కూడా ఉపయోగకరంగా మారింది కాబట్టి అర్జున విషాద యోగం అన్నారు. ఈ విధంగా ప్రశ్నలు రావడం వల్ల అర్జునుల వారు శోక మోహ లోపాలు, శోక మోహ రాగాలకు లోను కావడం ద్వారా శ్రీకృష్ణ భగవానుల వారు అర్జునుల వారిని నిమిత్తం చేసుకొని సమస్త ఉపనిషత్తుల సారాన్ని అర్జునుల వారిని లేగదూడగా చేసుకొని మిగతా మానవాళి అంతటికీ కూడా ఈ యొక్క విషాద యోగం ద్వారా ఆ మోక్ష శాస్త్రమైన భగవద్గీతని ఇవ్వడం జరిగిందనమాట. కాబట్టి ఓం తత్సత్ ఇది శ్రీ మహాభారతే శతసాహస్ర్యాం సంహితాయాం వైయాసిక్యాం భీష్మ పర్వణి శ్రీమద్ భగవద్గీతాసు ఉపనిషత్సు బ్రహ్మ విద్యాయాం యోగశాస్త్రే శ్రీకృష్ణార్జున సంవాదే అర్జున విషాద యోగో నామ ప్రథమోధ్యాయః.
జై శ్రీరామ్. భగవద్గీతలో మొదటి అధ్యాయంలో అర్జునుల వారు బంధుప్రీతికి లోనయ్యి ఈ మనం చేసే కార్యక్రమం మంచిది కాదు, ఇందువల్ల మహాపాపం వస్తుంది, ఈ యుద్ధం చేయడం మంచిది కాదు అని శ్రీకృష్ణుడికి చెప్తూ కూలబడిపోతాడు దిగులుతో. ఎందుకంటే ఎదురుగా ఉన్న శత్రు సైన్యంలో బంధువులు ఉన్నారని, ఆ బంధువులను చంపితే మహాపాపం వస్తుందని, గురువులు ఉన్నారు గురువులను చంపితే మహాపాపం వస్తుందని, ఇంకా పోతే తన సొంత బంధువుల్లో కొడుకులు, తండ్రులు, స్నేహితులు, అనేకమైన బంధువులు ఉన్నారు కాబట్టి, రక్త సంబంధం కలిగిన వారు ఉన్నారు కాబట్టి వారిని అందరినీ చంపడం వలన నేను పొందే సుఖం ఏముంటుంది, నాకు కలిగిన లాభం ఏంది, అసలు రాజ్యం కావాలనుకునింది బంధువులతో కలిసిమెలిసి ఆనందంగా రాజ్యం ఏలడానికి నేను రాజ్యం కోసం వచ్చాను కాబట్టి వాళ్ళనే చంపి మళ్ళీ నేను చేసి చేయగలిగింది ఏంది అనేసి బాణాలను కింద పెట్టేసి, అంటే బాణం అంటే ఆయన దగ్గర ఉన్న విల్లు ఉంది కదా, అదే ఆయనకు ధర్మస్థాపన కోసం అయ్యే వాళ్ళు ఆయుధం పట్టినారు. ఇప్పుడు ఆ ధర్మాన్ని మర్చిపోయి ఆ ఆయుధం కింద వేసేసి నిస్సహాయ స్థితిలో దిగులుగా నాకు ఓ కాళ్ళు చేతులు పనిచేయడం లేదు, నేనేమీ చేయలేను కృష్ణ అని చెప్పేసి కింద పడిపోతాడు, అదే కూర్చుండిపోతాడు రథంలో. దీనిని బట్టి మనం ఆలోచన చేసేది ఏంటంటే, అర్జునుడి యుద్ధానికి రాకముందు మహావీరుడు, గొప్పవాడు, తెలివైనవాడు, అన్ని రకాల పాండవుల్లో మధ్యముడు, అందరూ ఆశలన్నీ అర్జునుడి మీదనే పెట్టుకొని ఉన్నారు. కౌరవ సైన్యాన్ని, దుష్ట సైన్యాన్ని సంహరించడానికి అర్జునుడు కూడా పాండవుల్లో మహావీరుడు అనమాట. అయితే ఈయనకు వచ్చిన ఈ బంధుప్రీతి, రక్త సంబంధం అనే పిశాచి ఆవహించిన దానివల్ల ధర్మాన్ని రక్షించడానికి ఎత్తుకున్న విల్లును కూడా కింద పడేశాడు. ఇది ఎంత దూరం సమంజసం? ఇప్పుడు కృష్ణ భగవానుడు ఆయనకు నువ్వు అనుకుంటున్నవన్నీ తాత్కాలికం, శాశ్వతమైనది ఒకటి ఉందని తర్వాత తెలియజేస్తాడు. అది వేరే విషయం. కానీ ఇలాంటి పరిస్థితులు మనం కూడా ప్రస్తుత కాలంలో చూస్తున్నాం. అహింసో పరమో ధర్మః, హింస చేయకుండా ఉండడం మంచి ధర్మము అని చెప్తారు. నిజమే, హింస జరగకుండా ఉంటేనే ధర్మం కరెక్ట్గా ఉందని లెక్క. కానీ హింస జరుగుతూ ఉంటే అప్పుడేంది పరిస్థితి?
ఎక్కడా దేశంలో హింసే జరగకుండా ఉంటే ధర్మం నాలుగు పాదాల మీద నడుస్తుంది అని అర్థం. కానీ హింస చేసేవాళ్ళు అదే పనిగా స్వార్థ ప్రయోజనాల కోసం దేశంలో హింస మొదలుపెడితే దాన్ని అడ్డగించడానికి ఏం ఎలాంటి ప్రయత్నం చేయాలా? భంగపడుకుంటే వింటాడా? బుజ్జగిస్తే వింటాడా? అహింస చేసేవాడు, అధర్మం చేసేవాడు బుజ్జగిస్తే వింటాడా? భంగపడుకుంటే ఉంటాడా? వినడు. వాడికి నైజం మనసులో వచ్చింది, వాడి బుద్ధి ధర్మ మార్గం మీద కాకుండా అధర్మమే మేలని చెప్తా ఉంది. వాడిని మార్చడానికి ఎటువంటి ప్రయత్నం చేయాలా? వాడిని అటకాయించాలా? ఒకవేళ అటకాయిస్తాం, ఏది శక్తిహీనుడైతే, బలవంతుడైతే వాటితో ఖచ్చితంగా తలపడాల్సింది వస్తే అప్పుడు ఖచ్చితంగా ఏమవుతుంది? యుద్ధమే అవుతుంది కదా, మళ్ళా హింసే వస్తుంది కదా. ఒకవేళ హింస చేయి వదిలేసినాం, ఆ అధర్మం చేసేవాడు దేశవ్యాప్తంగా అమాయకులను చంపుకుంటూ పోతాడు, భూములను ఆక్రమించుకుంటూ పోతాడు. నేను చెప్పిందే నువ్వు వినాలి, నువ్వు వినకపోతే నిన్ను చంపుతానంటాడు. నేను ఏదైతే అవలంబిస్తానో దాన్ని నువ్వు అవలంబించవు, నీకు నచ్చినా నచ్చకపోయినా, లేదా నిన్ను వెలివేస్తానంటాడు, హింస పెడతాడు. ఏ విధంగా కావాలంటే ఆ విధంగా చేస్తూ ఉంటాడు. ఇప్పుడు అటువంటి దుర్మార్గుడిని అటకాయించాలంటే అహింసో పరమో ధర్మ అనుకుంటే అవుతుందా? అవదు. ఖచ్చితంగా మనం కూడా హింసే చేయాలి. అది దేనికోసం చేస్తున్నాం? ధర్మం కోసం, ఆ ధర్మాన్ని నిలబెట్టడం కోసం మనం హింస చేయాలి. అదే ధర్మహింస తదైవచ అన్నారు. అంటే ధర్మం కోసం నువ్వు చేసే హింస చాలా ఇంకా గొప్పది. ప్రస్తుత కాలంలో తెలుసుకోవాల్సింది చాలా ఉంది. చిన్నప్పటి నుంచి బిడ్డ మీద ఆశతో తల్లిదండ్రులు చాలా మురిపంగా సాకుతారో, అతనికి కావాల్సిన విద్యలన్నీ నేర్పిస్తారు. కొంతమంది ఆ విద్య పూర్తి కాకముందే తల్లిదండ్రులు శ్రమను మర్చిపోయి, వాళ్ళ వారసులు ఎంత గొప్పవారు అనేది మర్చిపోయి, ఎలాంటి విలువలతో కలిగిన సం ఫ్యామిలీ అనేది కూడా మర్చిపోయి, సాదాసీదా శరీర సుఖానికో ఏదో ఆకర్షణకో కాలేజీల్లో లవ్ అనే పేరుతో అట్రాక్ట్ అయిపోయి ఏదో మాట్లాడుకొని ఒక మాట తీసుకొని అదే ప్రతిజ్ఞలు చేసుకొని ఒకరికొకరు, నిన్ను నేను వదలొద్దు, నిన్ను నువ్వు వదలొద్దు, ఎటు ఏ ఎటువంటి పరిస్థితులు వచ్చినా కూడా అనని ఇటు ఈ ఫ్యామిలీని అటు ఆ ఫ్యామిలీని నరకాన్ని పెట్టే పుత్రులు పుత్రికలు ఉన్నారు.
అటువంటి జ్ఞానం వాళ్ళకు ఎటువంటి జ్ఞానం? ఓన్లీ స్వార్థ ప్రయోజనాలు, శరీర సుఖాల కోసమే అలవాటు పడినారు. వాళ్ళు దేశ పరిస్థితి కానీ అట్లా కుటుంబ విలువలు కానీ వాళ్ళకు పట్టవు అన్నమాట. వాళ్ళకి ఎందుకు అలా పట్టవు? అంతవరకు లవ్ రానంత వరకు పడతాయి, అన్ని అన్నీ చూసుకుంటూ ఉంటారు. లవ్ వచ్చిన తర్వాత వాళ్ళు భ్రమలేకి లోనైపోతారు. ఎలా ఇప్పుడు అర్జునుడు లోనైనాడు, మన బంధువులు నా వాళ్ళు అని ఎప్పుడైతే అనుకున్నాడో తన ధర్మాన్ని పక్కన పెట్టేసి కూర్చున్నాడు. ఇక్కడ కూడా మా మాకు మేము అనుకునిందే అయితే పర్వాలేదు, మేము సామాన్యనా చచ్చాము కానీ మీ కుటుంబ పరిస్థితిలో పట్టించుకోము, ధర్మాన్ని పట్టించుకోము, మాకు అనుకునింది కావాలి. జ్ఞానం ఏమాత్రం లేకుండా వ్యసనాలకు లోబడిపోయిన ఇటువంటి పుత్రులు ఈ కాలంలో ఉన్నారు. కానీ వాళ్ళకి ఏమాత్రం తెలియదు. వాళ్ళ మీద ఎన్నో ఆశలు పెట్టుకొని ఏదో ఒక లక్ష్యం కోసం వాళ్ళు చదివిస్తున్నాము, ఆ లక్ష్యాన్ని చేరుకోకముందే మధ్యలో ఈ విధంగా డేలా పడిపోయే కాలేజీ పిల్లకాయలు తయారైనారు. దీన్ని బట్టి ప్రతి ఒక్కరూ గమనించాల్సింది ఏంటంటే, కాలేజీకి చేరక ముందే టెన్త్ క్లాస్లోనే మహాభారతం అనేది చదవాలి. అందులో భగవద్గీత కూడా టచ్లో ఉండాలి. అలాంటప్పుడు పిల్లలు దారి తప్పకుండా ఉండే అవకాశం ఎంతో ఉంది. కాబట్టి ఈ కాలంలో ప్రతి పెద్దలు పిల్లలకు నేర్పించవలసింది ఏంద్రా అంటే మహాభారతం, మహాభ భగవద్గీత. ఇది మర్చిపోకూడదు. అలానే ఏదో ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టి ఒక నాయకుడిని, ఒక కార్యక్రమంలో ఒక నాయకుడిని ఎన్నుకుంటే వాడి ఎన్నుకున్న లక్ష్యం ఏంది? మనం దేశ రక్షణ, ధర్మరక్షణ, అంతే. దేశ రక్షణ అంటే దేశం రక్షణ ఎలా అవుతుంది? అన్ని అవసరాలు ప్రజలకు కల్పించడమే. అలాంటి కార్యక్రమాలు చేయగల అతను ఎప్పుడూ తన స్వార్థ ప్రయోజనాలన్నీ పక్కన పెట్టేసి తన లక్ష్య ఏదన్నా ఉన్న ఇదే లక్ష్యం కావాలి. అటువంటప్పుడు అతని నాయకుడిగా మనం ఎన్నుకుంటాం. అటువంటి నాయకుడికి ఇట్లాంటి వ్యసనాలు మొదలయ్యి నా బంధువులు, నా కులపోళ్ళు అని నేను అనుకొని నేను వాళ్ళ కోసమే ప్రయత్నం చేస్తాను, వాళ్ళతోనే, వాళ్ళు లేకపోతే నేనుండను, నా వాళ్ళంతా ఆ ఆ పార్టీలో ఉండాలి, నేను కూడా ఆ పార్టీలో ఉండాలి, అది మంచి జరగని చెడు జరగని నాకు సంబంధం లేదు, నా వాళ్ళతో నేను ఉండాలా, నాయకుడు మంచోడు కాకపోయినా వాడు నా కులస్తుడు, నేను వాడికి ఓటు వేయాలా అనే బంధుప్రీతి పనికిరాదు. నాయకుడు అన్నవాడు ఎప్పుడు కూడా దేశ రక్షణ కోసమే ధర్మాన్ని నిలబెట్టడం కోసమే పరిమితమై ఉండాలి. కులాలకు ప్రాతినిధ్యం, వర్గాలకు ప్రాతినిధ్యం ఇచ్చే నాయకులకు ధర్మం తెలిసి మనం కూడా వాళ్లకు దేనికో ఒక వ్యసనానికి లోబడి ఓటు వేయకూడదు. వీరుడు మాదిరినే ఓటు వేయాలి. నిస్వార్థంతోనే నువ్వు ఓటు వేయాలి. దేశ రక్షణకు ఉపయోగపడే నాయకుడికే ఓటు వేయాలి. ప్రతిదానికి ప్రజలు లొంగిపోతే ప్రజల్లోంచి వచ్చే నాయకుడు కూడా లొంగిపోయే పరిస్థితులే ఉంటాయి. నీతి నిజాయితీగా వ్యవహరించే వాళ్ళకే మనం నాయకుడిగా ఎన్నుకోవాలి. అలానే మనం ప్రజలు కూడా సందు దొరికితే ఉచిత ఉచితాలు కావాలని ప్రయత్నం చేస్తాం. సందు దొరికితే ఉచితాలకు ప్రయత్నించేటప్పుడు దేనికి నువ్వు లోపడి ఉండవు? ధర్మం కాదు, ధర్మానికి లోపడినావా? లే. నీ ప్రయోజనాలు ఏదో లక్షలు గడించినోడైనా కోట్లు గడించినోడైనా ఉచిత పథకాలు వచ్చినాయా లేదా చూసుకుంటాడు. అంత డబ్బులు సంపాదిస్తూ దిగజారిపోయే మనిషి వాటి చూసుకొని ఓటేసేవాడు ఏమాత్రం దేశభక్తుడు, ఏమాత్రం ధర్మాన్ని నిలబెట్టబోతాడు? కాబట్టి ఇబ్బంది పడేవాళ్ళు ఆశించడంలో తప్పులేదు, కానీ అంతో ఎంతో ఒకరువ తన శక్తి సామర్థ్యాల్లో నిలబడి బతకాలనుకున్న వాళ్ళు చాలా తక్కువ. కాబట్టి తాయిలాలకు ఆశపడి, స్వార్థ ప్రయోజనాలకు ఆశపడి అధర్మం వైపు నిలబడద్దు. దేశంలో రోజు రోజుకు ఆక్రమణలు ఎక్కువైనాయి ఇతర మతాల వాళ్ళు. వాళ్లకు సపోర్ట్గా మన హిందూ జాతే వాళ్లకు సపోర్ట్గా నిలబడతారు. వాడు చేసేది అన్యాయం అని తెలిసినా ఈడు ప్రయోజనాల కోసం వాళ్ళకు సపోర్ట్ మాట్లాడతాడు. అలాంటి హిందువులు చాలామంది ఉన్నారు. ఈడు ఓటు రాజకీయం కోసం వాళ్ళకి సపోర్ట్ చేయొచ్చాడు. ఇప్పుడు వాడు మనను ఒప్పుకోనప్పుడు మతపరంగా మనం వాళ్ళను ఎలా ఒప్పుకోవాలి? వాళ్ళ పుస్తకాల్లో మనకు వ్యతిరేకంగా రాతలు ఉన్నాయని వాళ్ళు బహిరంగంగా చెప్తామంటే అన్ని దేవుళ్ళు ఒకటే, అన్ని మతాలు ఒకటే అని ఎవరైతే చెప్తున్నారో వాళ్ళు బుద్ధిహీనులన్నా అయి ఉండాలి, లేదా వాడి స్వప్రయోజనాల కోసం వాళ్ళ దగ్గర ఏదో లబ్ధి పొందాలని ప్రయత్నం చేస్తున్నట్టన్నా ఉండాలి. ఇది ఈ విషయం ఎంతోమంది ఛాలెంజ్ చేశారు. ఆ పుస్తకాలు ఒకటిగా లేవు, అలానే అన్ని దేవుళ్ళు ఒకటేగా చెప్పలేదు. నీ కర్మ మంచి కర్మ చేస్తే మంచిగా ఉంటావు, చెడు కర్మ చేస్తే నువ్వే ఇబ్బంది పడతావు అని ధర్మం అని మన మతం చెప్తుంది. కానీ మిగతా మతాలు అటు చెప్పవు. నువ్వు మంచి చెయ్యి, ఒకవేళ చెడు కూడా చెయ్యి, నువ్వు నన్ను ప్రార్థించే నిన్ను అన్నీ మాఫీ చేస్తాను.
అంటాడు. అలానే నేను చెప్పినట్టు నువ్వు చేస్తే పుణ్యానికి పోతావు అంటే ఏమి చెప్పాలా? నన్ను నమ్మనుండే నువ్వు చంపు అని వాళ్ళ పుస్తకాల్లో ఉన్నాయంటే అది సరైన ధర్మమా, సరైన మతమా? అవన్నీ చదవకుండానే మన హిందువులు కొంతమంది అన్ని మతాలు సమానమైన కళ్ళు మూసుకొని కూర్చుంటున్నారు. వాళ్ళు ఒక పక్క నుంచి తెగ నరుక్కుంటూ వస్తున్నారు. ఇది గమనించండి. ఈ మూమెంట్లో వాడు నా స్నేహితుడు, వాడు నా బంధువు, వాడు మా గురువు, ఒక కాలంలో నాకు చదువు చెప్పినాడు ఆయన, నీకు గురువుగా ఉన్నా నీకు స్నేహితుడిగా ఉన్నా వాడు ఏ పక్క నిలబడి ఉన్నాడో, ఎవడికి సపోర్ట్ చేస్తున్నాడో అనేది నీకు ముఖ్యం. కాబట్టి దుష్టకర్మలు చేసే మతాలకు సపోర్టు నిలబడుతున్న స్వార్థపరుల గురించి మీరు ఆలోచించొద్దు. వాడు నీ బంధువైనా నీ గురువైనా ఎవడైనా వాడిని ఉపేక్షించవద్దు. ఇది మన రాబోయే కాలంలో రెండవ అధ్యాయంలో వివరంగా కృష్ణ పరమాత్ముడు చెప్తాడు. జై శ్రీరామ్.